ప్రతి ఒక్కరూ ఆరోగ్యవంతంగా ఉండాలి అంటే మన చుట్టూ పరిసరాలు శుభ్రంగా ఉండాలని ఎండీఓ వెంకటేశ్వర్లు అన్నారు. స్వచ్ఛత హి సేవా కార్యక్రమంలో భాగంగా narasaraopet మండలంలోని ఉప్పలపాడు గ్రామంలో జడ్పీ హైస్కూల్ విద్యార్థులు ప్రతిజ్ఞ చేశారు. విద్యార్థులు మానవాహారం అనంతరం ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ నాగేశ్వరరావు, పంచాయతీ సెక్రటరీ సతీష్ కుమార్, సర్పంచ్ తదితరులు పాల్గొన్నారు.
హౌస్ హౌస్ టు విజిట్ జరగటం జరిగింది. అలాగే మరి స్కూల్స్లోను ఇతరేతర ఆఫీసెస్లోను ప్రతిజ్ఞ స్వచ్ఛతా హీ సేవ సంబంధించినటువంటి ప్రతిజ్ఞ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఎక్కడైతే నిల్వ ఉన్నటువంటి చెత్తల్ని, తర్వాత వేస్ట్ టు ఆర్ట్ అంటే పనికిరానటువంటి వస్తువుల నుంచి పనికొచ్చేటువంటి మార్గదర్శకాలను ఏర్పరచుకోవచ్చు ఏర్పాటు చేసుకోవడం అనేటువంటి జరుగుతుంది. ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిగిన నిమిత్తంగా నేడు ఉప్పలపాడులోని హై స్కూల్ గ్రామానికి హై స్కూల్కి రావడం జరిగింది. ఇక్కడ మానవహారంగా పిల్లల్ని ఏర్పరచుకొని తర్వాత స్వచ్ఛత హీ సేవ కార్యక్రమం మీద ప్రతిజ్ఞ ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే తర్వాత మానవహారంలో తదుపరి గ్రామంలో స్కూల్ ర్యాలీ అనేటువంటిది ఒకటి ఏర్పాటు చేసి మరి అందరి స్వేచ్ఛను బట్టి అందరికీ మనకున్నటువంటి స్వభావ స్వచ్ఛత, సంస్కార స్వచ్ఛతని దిగ్విజయం చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ఆ స్కూల్ స్టాఫ్, అట్లాగే సెక్రటరీ గారు, తర్వాత తదుపరి పంచాయతీ సిబ్బంది అందరూ కార్యాచరణ నిమిత్తం గ్రామ పెద్దలు అలాగే సర్పంచ్ కూడా మాతో జాయిన్ అయ్యి ఉన్నారు.
నమస్కారం అండి. ఈరోజు స్వచ్ఛతా హై సేవ ప్రోగ్రాం సంబంధించి మన ఈ ఉప్పలపాడు గ్రామం సందర్శించడం జరిగిందండి. నేను మండల పరిషత్ అభివృద్ధి అధికారి narasaraopet నుంచి రావడం జరిగింది. ఈరోజు పదిహేడవ తారీఖు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు ప్రతిరోజు ప్రతి పంచాయతీలో కార్యక్రమాలు జరుగుతాయండి స్వచ్ఛత గురించి. దీని గురించి ఈరోజు ఈరోజు ఇక్కడ ఈవెంట్ ఏంటంటే డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసి అందరికీ స్వచ్ఛత గురించి తెలియజేసి ఇంట్లో పరిశుభ్రంగా ఉండటం, పరిశుభ్ర పరి చుట్టుపక్కల ప్రాంతాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకోవటం కోసం అనేది ఈ అవగాహన కల్పించడం అవగాహన కల్పించడం కోసం ఈ ప్రోగ్రాంకి రావడం జరిగిందండి.